ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనా పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ ఫస్ట్ వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశిలో మరి బుధుడు, వృషభ రాశిలో గురుడు, రవి, శుక్రుడు, Kanya rasi లో కేతువు, kumbha rasi లో శని, అలాగే రాహువు, కుజుడు కుజుడు meena rasi లో, చంద్రుడు ధనస్సు, మకర, కుంభరాశుల్లో చంద్ర సంచారం ఈ వారం ఉంటుంది. అయితే మరి ఈ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా pullela సత్యనారాయణ అని టైప్ చేయండి యూట్యూబ్లో, తప్పనిసరిగా యూట్యూబ్లో మీరు చూడొచ్చు. అలాగనే అనేకమైన వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మా కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మనం ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి వారం మనం ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా లాభిస్తాయి. చంద్రుడు నవమ, దశమ, ఏకాదశ స్థానాల్లో సంచారం. ఈ రాశి వారికి శని లాభస్థానంలో, గురుడు ద్వితీయ స్థానంలో, శుక్రుడు ద్వితీయంలోనూ చాలా యోగవంతంగా ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాలు లాభిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. వార ప్రారంభంలో ప్రయాణాదులున్న వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక లాభం, వారాంతంలో ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధించడం ఉంటుంది. ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు పూర్తి చేయగలుగుతారు. మనోధైర్యంతో ముందుకు పెడతారు. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వారాంతం సువార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. మరి ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి కీర్తి ప్రతిష్టలు, సభలు, సమావేశాలు అనుకూలిస్తాయి. వృత్తుల వారికి ప్రతి పని యందు కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆర్థికమైన ప్రయోజనాలు ఇటుపైన మెల్లిగా క్రమేపీ కలుగుతాయి. న్యాయవాదులకి, వైద్యులకి యోగవంతంగా ఉన్నది.
అయితే ఒక చిన్న చిన్న విషయాలు, తెలియని విషయాలు మనకి ఎక్కడో చోట పట్టెడుతూ ఉండడం, తద్వారా పనులు ఆలస్యం అవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్ వల్ల కానీ మనకి తెలియని వాళ్ళ వల్ల కానీ కొన్ని రకాల ఇబ్బందులు మాత్రం ఉంటాయి. అటువంటి విషయాలు మాత్రం మనం శ్రద్ధగా నిదానంగా ఉన్నట్లయితే తప్పకుండా ఇబ్బందులు మనం తొలగుతాయి. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కూడా ఆర్థిక లావాదేవీలు ఈ వారం చాలా ప్రోత్సాహకరంగానే ఉన్నాయి. ఫైనాన్స్, జనరల్, కిరాణా, లోహ, యంత్ర, వాహన, గృహోపకరణాలు వారికి బాగా యోగిస్తుంది. షేర్స్ వారికి కూడా అనుకూలంగానే ఉన్నది. రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగాను, అలాగే IT రంగం వారికి ప్రోత్సాహకరంగా ఉన్నది. సంఖ్యల్లో ఏడు, రంగుల్లో ఎరుపు. ఆరాధనలో అమ్మవారిని ఆరాధించండి. దానాల్లో మినుగులు దానం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి యోగించే గ్రహాల్లో రాహువు, కుజుడు లాభస్థానంలో ఉన్నారు. శుక్రుడు జన్మరాశిలో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు యోగిస్తాయి. మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అంటే స్థిరాస్తి వ్యవహారాలు, సమయానికి భోజనము, సమయానికి మీకంతా కూడా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. పనుల్లో మాత్రం ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో వ్యయం ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. వార ప్రారంభంలో ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. వారం మధ్యలో ప్రయాణాదులు ఉండవచ్చు. వారాంతం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అయితే బుధుడు వ్యయ స్థానంలో ఉండడం వల్ల మీ ప్లానింగ్ విధానం కరెక్ట్గా ఉండే అవకాశాలు లేవు. అంచేత ప్లానింగ్ విధానం అంటే మీరు ఏదైతే ప్రణాళికలు చేసుకుంటారో ప్రణాళికల్ని జాగ్రత్తగా మీరు ఆలోచన అనేది తప్పనిసరిగా చేయాలి. ఉద్యోగస్తులకి సామాన్యంగా ఉన్నది. రాజకీయ నాయకులకు కూడా సామాన్యంగానే కనబడుతోంది. ఇంకా వృత్తుల వారికి ఆర్థిక ప్రోత్సాహం మరి వారాంతం యోగదాయకంగా ఉన్నది. వృత్తుల్లో కూడా సామాన్యమైన వృత్తుల్లో కూడా సామాన్యమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. వ్యాపార పరంగా మనం చూసినట్లయితే బుధవారం నుండి శనివారం వరకు వ్యాపార అభివృద్ధి ఉన్నది. గృహోపకరణములు, ఎలక్ట్రానిక్స్, జనరల్, మెడికల్ వారికి యోగదాయకంగా ఉన్నది. మిగిలిన గ్రహాలు సామాన్యంగా ఉండడం చేత దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి వ్యాపారాదులు కొత్త వ్యాపారాదులకు అనుకూలంగా లేదు. ఈ రాశి వారి విద్యార్థులు గణపతిని, దక్షిణామూర్తిని పూజించాలి. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే శివారాధన చేయడం, నవగ్రహ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది.
దానాల్లో పెసలు దానం చేయండి వారం. రంగుల్లో తెలుపు ధరించండి. సంఖ్యల్లో ఐదు వాడండి, యోగదాయకంగా ఉంటుంది. ఈ mithuna rasi వారికి బుధుడు ఒక్కడే యోగదాయకంగా ఉన్నాడు. మరి mithuna rasi వారికి మిగిలిన గ్రహాలన్నీ కూడా గురుడు, శుక్రుడు, రవి వ్యయస్థాన సంచారం, శని నవమస్థాన సంచారం. ఈ విధంగా పెద్దగా యోగదాయకంగా అయితే మిగిలిన గ్రహాలు పెద్దగా యోగదాయకంగా లేవు. అయితే కుజుడు కూడా పదో స్థానంలో ఉన్నాడు, రాహు కూడా పదో స్థానంలో ఉన్నాడు. చంద్రుడు చూసినట్లయితే సప్తమాష్టమ నవమ స్థానాల్లో సంచారం. ఈ వారం వార ప్రారంభం మాత్రమే యోగదాయకంగా ఉన్నది. మిగిలినటువంటి సమయం ఏ విధంగానూ అనుకూలంగా లేవు. గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాల్ని చూపిస్తున్నాయి. చేత ప్రతి పని నిదానంగా ఉండాలి. వార ప్రారంభంలో అనుకూలంగా ఉన్న వారం మధ్యలో మీకు ఆరోగ్య సూత్రాలు పాటించాలి. వారాంతం అంతా కూడా చికాగ్గా ఉండేటువంటి పరిస్థితులు, ప్రయాణాదులు వారాంతం కనపడుతున్నాయి. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి గ్రహాల యొక్క మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగస్తులు ఉద్యోగంలోనూ, రాజకీయ నాయకులు రాజకీయాల్లోనూ, వృత్తుల వారు కూడా వాటి వారు చేసేటువంటి వృత్తుల్లోనూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే వ్యాపార పరంగా సామాన్యమైన వ్యాపారం జరుగుతుంది. అది కూడా వార ప్రారంభంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. అపరాలు ధాన్యాల వారికి అనుకూలంగా ఉంది. జనరల్ కిరాణా వారికి పర్వాలేదు. షేర్స్ వారికి కొంతవరకు అనుకూలంగా ఉంది. ఇంకా IT రంగం, రియల్ ఎస్టేట్ రంగాల వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. చేత ఈ రాశి వారు తప్పనిసరిగా నవగ్రహారాధన, నవగ్రహ ప్రదక్షిణ చేయాలి. శివారాధన కూడా ఎక్కువ చేస్తూ ఉండాలి. ప్రణాళికలు అనేవి చాలా అవసరం. సంఖ్యల్లో ఐదు, రంగుల్లో గ్రీన్ను ధరించడం మంచిది. దానాల్లో మినుగులు కానీ మినపప్పు కానీ దానం చేయడం మంచిది. ఈ karkataka rasi వారికి గురుడు, రవి, శుక్రుడు లాభస్థానంలో అత్యద్భుతంగా ఉన్నారు. అంటే పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత అనేది లభిస్తుంది.
రవి కూడా ఉచ్చ స్థానంలో అంటే లాభస్థానంలో ఉండడం చేతను ఆత్మస్థైర్యం పెరుగుతుంది. శుక్రుడు కూడా లాభంలో ఉన్నాడు. గృహం మరి విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇంత ఉన్న అష్టమ శని ప్రభావం కూడా ఈ రాశి వారికి ఉన్నది. అష్టమ శని ప్రభావం వల్ల శ్రమ, చికాకులు అనేవి తప్పవు. అయితే ఈ వారం చంద్రబలం అనుకూలంగా ఉండడం చేత చంద్రుడు షష్ఠ సప్తమ అష్టమ స్థానాల్లో సంచారం చేత వార ప్రారంభం కార్యజయం, ధనలాభం. వారం మధ్యలో కూడా శుభరూపమైన పుణ్యరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారాంతం స్వల్పమైన అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అంచేత ఈ రాశి వారికి అన్నింటా విజయం సంప్రాప్తమవుతుంది. మరి మిగిలినటువంటి ఇబ్బందులు రాహు, కుజుడు, బుధుడు ఇవి కొన్ని గ్రహాల యొక్క సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ, సమస్యలు ఉన్నప్పటికీ విజయం వైపుకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి విద్యార్థులకి, స్త్రీలకి, అలాగే వృత్తులు చేసేవారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. కళారంగం వారికి అవకాశాలు కూడా లభిస్తాయి. వ్యాపార పరంగా కూడా వార ప్రారంభము, వారం మధ్యలో మంచి అనుకూలత అనేది సాధిస్తారు. నూతనమైన వ్యాపారాల యందు ఆసక్తి పెరుగుతుంది. అలాగనే పార్ట్నర్షిప్స్ కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంచేత ఈ రాశి వారు అష్టమ శని ఉన్నది కాబట్టి అష్టమ శని యొక్క ప్రభావం అనుకూలత లభించడం కోసం శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడం చాలా మంచిది. దానాల్లో నువ్వుల దానం, సంఖ్యల్లో రెండో సంఖ్య, రంగుల్లో తెలుపు లేదా గోల్డ్ కలర్ ధరించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ simha rasi వారికి ఈ వారం గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. చంద్రుడి యొక్క బలం మాత్రం అనుకూలంగా ఉంది. వార ప్రారంభంలో పంచమ స్థానంలో, తదుపరి షష్ఠ సప్తమ స్థానాల్లో సంచారం. అంచేత మరి ఈ రాశి వారికి శ్రమ, కార్యజయం అన్నీ ఉంటాయి. అంటే గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు ఉండడం వల్ల సామాన్యముగా నడిచిపోతుంది. అంచేత వార ప్రారంభంలో పనులు ఆలస్యం, వార మధ్యలో కార్యజయం, వారాంతం అనుకున్నటువంటి పనుల్లో విజయం సాధించడం ఉంటుంది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు వివాహము, గృహం యొక్క సంబంధమైనవి, ఫ్లాట్ కొనుక్కోవాలన్నా ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆలస్యం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
కష్టే ఫలే అన్నట్లుగా మీ శ్రమకు తగినటువంటి ఫలితం మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మిగిలినటువంటి గ్రహాల వల్ల పెద్దగా ఇబ్బంది అయితే మాత్రం లేదు. సామాన్యమైన ఫలితాలు కనపడుతున్నాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా శివారాధన ఎక్కువ చేయాలి. ఇంకా వృత్తుల వారి విషయం వస్తే సామాన్యంగా ఉన్నది, పెద్దగా అవకాశాలు రావు. సామాన్యమైనటువంటి ఫలితాలతో ఈ వారం గట్టికి పెడతారు. వ్యాపార పరంగా చూస్తే వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న తదుపరి అనుకూలమైనటువంటి ఆర్థిక వ్యవహారాలు కొనసాగుతాయి. నూతనమైన వ్యాపార ప్రయత్నాలు, బ్యాంకు రుణాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. అన్ని రంగాల వ్యాపారస్తులకి సామాన్యంగా ఉన్నది. ఈ రాశివారు నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహ స్తోత్రాల్ని రోజు రోజు పఠించడం మంచిది. గోధుమలు దానం చేయడం మంచిది. వారాల్లో మంగళవారం చేయడం మంచిది. సంఖ్యల్లో ఒకటి, రంగుల్లో తెలుపు రంగు ధరించడం ద్వారా మరింత మంచి ఫలితాలు ఉంటాయి. ఈ Kanya rasi వారికి ఈ వారం గురుడు నవమ స్థాన సంచారం, శుక్రుడు కూడా నవమంలో ఉన్నాడు. గురు శుక్రులిద్దరూ నవమంలో శుభగ్రహాలు ఉండడం వల్ల మంచి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు చేయడానికి అవకాశాలు ఉంటాయి. శాటర్న్ కూడా సిక్స్త్ స్థానంలో ఉండడం చాలా యోగవంతంగా ఉంటుంది. అంటే అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయం సాధించగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో మెరుగైన ఫలితాలు ఉంటాయి. వార ప్రారంభంలో వివాదాలకి దూరంగా ఉండాలి. వారం మధ్యలో కాస్త పనుల్లో ఆలస్యం ఉంటుంది. వారాంతం తప్పనిసరిగా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వారాంతం శుభరూపమైనటువంటి వార్తల్ని మీరు వినే అవకాశాలు ఉన్నాయి. పాత బకాయిలు వారాంతం వసూలయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. క్రమేపీ రుణ బాధలు తగ్గుతాయి. క్రమేపీ సంతానపరమైన మీ కుటుంబపరమైన విషయాల్లో అనుకూలమైన మార్పులు క్రమేపీ వస్తాయి. దానికి తగినటువంటి ప్లానింగ్ విధానం ఇప్పటి నుంచే ప్రారంభం అవుతుంది. విద్యార్థులకి యోగదాయకంగా ఉన్నది. న్యాయవాదులకి, వైద్యులకి, కళారంగం వారికి అవకాశాలు లభిస్తాయి. వ్యాపార పరంగా చూసినట్లయితే ఆర్థిక లావాదేవీలు బుధవారం నుండి చాలా బాగుంటాయి. సంచార వృత్తులు చేసేవారికి గృహోపకరణాలు, అలాగే ఎలక్ట్రానిక్స్ వారికి, లోహ యంత్ర వాహన వారికి అనుకూలంగా ఉన్నది. వ్యాపారపరంగా కూడా మంచి అభివృద్ధి కనబడుతోంది. క్రమేపీ నూతనమైన వ్యాపారాల గురించి ఆలోచిస్తారు. పార్ట్నర్షిప్ గురించి కూడా ఇటుపైన ఆలోచించే అవకాశాలు ఉన్నాయి. మరి సంఖ్యల్లో ఐదు, రంగుల్లో గ్రీను ధరించడం మంచిది. మరి బుధవారం నాడు పెసలు దానం చేయడం మంచిది. విష్ణు సహస్రము, విష్ణు యొక్క ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాన్ని పొందగలరు. ఈ తులారాశి వారికి రాహు కుజుడు షష్ఠ స్థాన సంచారం మంచి యోగవంతంగా ఉంటుంది. అయితే చంద్రుడు తృతీయ చతుర్థ పంచమ స్థాన సంచారం, అష్టమంలో శుక్రుడు, అష్టమంలో గురుడు, అష్టమంలో రవి. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా కనపడుతున్నాయి. అయితే కొన్ని వ్యవహారాలు మాత్రమే అనుకూలత ఉన్నది. శత్రుబాధలు తగ్గుతాయి. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. మిత్రులు సహాయం చేయడానికి అవకాశాలు ఉంటాయి. మీ యొక్క ఆలోచనలు చాలా కరెక్ట్గా ఉంటాయి. ఉన్నప్పటికీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో నిదానముగా ఉండాలి. వార ప్రారంభం కార్యజయం, ఆర్థిక లాభము, ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం. వారం మధ్యలో మిత్రులతో వివాదాలకి దూరంగా ఉండండి. వారాంతం మళ్ళా అన్నింటా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం మొత్తం మీద వార ప్రారంభం, వారాంతం యోగదాయకంగా ఉన్నది. అయితే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు అంటే స్థిరాస్తి సంబంధించిన చర చరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు, శుభరూపమైనటువంటి ప్రయత్నాలు ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా అన్నింటా నిదానం అవసరం. ఉద్యోగస్తులు పని ఒత్తిడి పెరుగుతుంది. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉన్నది. స్వతంత్ర వృత్తుల వారికి కూడా ఎంతో శ్రద్ధతో కానీ ముందుకు వెళ్ళలేరు. అయితే కార్మికులకి, సంచార వృత్తులు చేసేవారికి, స్వతంత్ర వృత్తులు చేసేవారికి కొంతవరకు అనుకూలంగా ఉన్నది. వ్యాపారాత్మకంగా కూడా వార ప్రారంభం, వారాంతం యోగదాయకంగా ఉన్నది. రియల్ ఎస్టేటు, జనరల్ ఫైనాన్స్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన వారికి వార ప్రారంభం, వారాంతం యోగదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి, శివ దర్శనం చేయాలి, శనగల్ని దానం చేయాలి. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు ధరించడం మంచిది.
ఈ vruschika rasi వారికి ప్లానింగ్ విధానం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఈ వారం అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయం తప్పకుండా సాధించగలుగుతారు. చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం, సప్తమంలో గురుడు, శుక్రుడు, రవి. అంటే ఈ రాశి వారికి గురుడు యోగదాయకంగా ఉంటాడు, శుక్రుడు కూడా పర్వాలేదు, బుధుడు అనుకూలమైనటువంటి గ్రహం. మరి మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమంగానే ఉన్నాయి. చతుర్థ రాహు, చతుర్థ కుజుడు అయినప్పటికీ ఈ రాశి వారికి వారం మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ ప్లానింగ్ విధానం అనుకూలంగా ఉంటుంది. సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. మీ యొక్క ఆలోచనలు అనుకూలించే అవకాశం ఉన్నాయి. విద్యార్థులకి, మహిళలకి మంచి అవకాశాలు లభిస్తాయి. పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగానే ఉన్నది. స్వతంత్ర వృత్తుల వారు కూడా పబ్లిక్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, న్యాయవాదులు, వైద్యులు వీరికి ఆర్థిక ప్రోత్సాహం తప్పనిసరిగా కనపడుతుంది. వ్యాపారాత్మకంగా కూడా వారం మధ్య నుండి వ్యాపారం డెవలప్మెంట్స్ బాగుంటాయి. ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, గృహోపకరణాలు, షేర్స్ వారికి, IT రంగం వారికి అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారికి అనుకూలంగా లేని గ్రహం శని, కుజరాహువులు. కాబట్టి కందులు దానం చేయడం మంచిది. సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, అభిషేకములు చేయడం ద్వారా కొంత అనుకూలమైన మార్పులు వస్తాయి. సంఖ్యల్లో ఏడు, రంగుల్లో ఎరుపు ధరించడం శ్రేష్టం. ఈ ధనురాశి వారికి వార ప్రారంభం, వారాంతం యోగదాయకంగా ఉన్నది. చంద్రుడి యొక్క బలం మరి జన్మ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో సంచారం. చంద్రుడు, శని చాలా అనుకూలంగా ఉన్నారు. క్యాలిక్యులేషన్స్ కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. ఇంకొకటి, రవి షష్ఠ స్థాన సంచారం ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని పెంచుతుంది. ప్రతి పని యందు కూడా శ్రద్ధ పెరుగుతుంది. మీ యొక్క ఆలోచన విధానం చాలా చక్కగా ఈ వారం యోగిస్తుంది. గత నాలుగు వారాల కంటే ఈ వారం అనుకూలంగా ఉన్నది. విద్యార్థులు వినాయకుడిని ఎక్కువగా పూజించాలి. మహిళలు కూడా గురువార నియమం పెట్టుకుని దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించాలి. స్వతంత్ర వృత్తుల వారు వృత్తుల విషయంలో కాస్త ఆర్థికంగా అనుకూలంగా ఉన్న ఇదివరకు అంత ప్రోత్సాహం తగ్గేటువంటి పరిస్థితి కనపడుతోంది. ఇంకా వ్యాపార పరంగా మనం చూసినట్లయితే వార ప్రారంభం, వారాంతం కాస్త ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి.
అంటే ఈ వ్యాపారంలో కూడా లోహ, యంత్ర, వాహన వారికి అనుకూలంగా ఉన్నది. గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్ వారికి, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి వార ప్రారంభం, వారాంతం యోగదాయకంగా కనపడుతోంది. మరి ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు, రంగుల్లో ఎరుపు. గతం కంటే ఈ వారం అనుకూలంగా ఉన్నది కాబట్టి మీరు మినుగుల్ని దానం చేయండి. రాహుగ్రహ ప్రీతి కోసం మరింత ప్రోత్సాహం ఉంటుంది. ఈ మకర రాశి వారిలో పంచమంలో రవి, శుక్ర, గురులు ఉన్నారు. చతుర్థంలో బుధుడు ఉన్నాడు. మరి తృతీయంలో కుజ రాహువులు ఉన్నారు. ఈ రాశి వారికి అత్యద్భుతంగా యోగదాయకంగా కనబడుతోంది. చంద్రుడు వ్యయ, జన్మ, ద్వితీయ స్థానాల్లో ఉన్న వార ప్రారంభం అకాల భోజనము, శ్రమ, వార మధ్యలో కార్యజయం, ధనలాభం, వారాంతం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఇటుపైన పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు వస్తాయి. గతంలో ఉన్నటువంటి సమస్యలు తగ్గుతాయి. పాత బకాయిలు వారాంతం వసూలయ్యే అవకాశం ఉన్నది. వారం మధ్యలో శుభవార్తలు వింటారు. ఈ రాశి వారికి మరి స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ పరిస్థితులు క్రమేపీ మెరుగుపడతాయి. చికాకు అనేది తప్పదు. ద్వితీయంలో శనిగ్రహ ప్రభావం వల్ల, ఏలాంటి శని ప్రభావం వల్ల ఇబ్బందులున్నా శుభరూపమైనటువంటి ప్రయత్నాలు, వివాహాది ప్రయత్నాలు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఈ రాశి వారికి విద్యార్థులకి అనుకూలంగా ఉన్నది. మరి మహిళలు కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మహిళల ఆరోగ్య సూత్రాలను పాటించాలి. స్వతంత్ర వృత్తుల వారికి ఆర్థిక ప్రోత్సాహం బ్రహ్మాండంగా కనపడుతోంది. అంటే స్వతంత్ర వృత్తి వారిలో కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, అలాగనే చేతి వృత్తి పనిచేసేవారు, కాస్త స్వయం వృత్తి అంటే వారే రాజు వారే మంత్రి అన్నట్లుగా చిన్న చిన్న వృత్తులు చేసేవారు, కార్మికులకి అనుకూలంగా ఉన్నది. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ. మరి ఆరాధనలో శని భగవాన్ని ఆరాధించాలి. దానాల్లో నువ్వులు దానం చేయాలి. వారాల్లో శనివారం చేయండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ kumbha rasi వారికి చతుర్థ స్థానంలో శుక్రుడు ఉన్నాడు, తృతీయంలో బుధుడు ఉన్నాడు. అంటే మీ ప్లానింగ్ విధానం కరెక్ట్గా ఉంటుంది.
ఈ వారం చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది. లాభస్థాన, వ్యయస్థాన, జన్మస్థానాల్లో సంచారం కాబట్టి వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వారాంతం మరింత యోగదాయకంగా ఉన్నది. వారం మధ్యలో అకాల భోజనము, శ్రమ. మీ యొక్క ఆలోచన విధానం చాలా చక్కగా ఉంటుంది. గతం కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మిగిలిన గ్రహాలన్నీ, ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్న మీ యొక్క నిత్యము జరిగేటువంటి పనులకి ఇబ్బందులు అయితే లేవు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు మాత్రం వాయిదా పడతాయి. ఇంచేత గురుడు, శని కూడా అనుకూలంగా లేరు. కొంతకాలం దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు కొంతకాలం మనం తప్పనిసరిగా నిరీక్షించాలి. అయితే ఎంతకాలం అంటే ఒక ఏడాది కాలమైనా కనీసం నిరీక్షించాలి, తప్పదు. తదుపరి చాలా అత్యద్భుతంగా ఉంటుంది. అయితే ఈ ఏడాది కాలం ఇలా ఉంటుంది, తప్పదు మరి. అంచేత ఉద్యోగస్తులు నిదానంగా ఉండాలి. మరి విద్యార్థులు గణపతిని పూజించాలి. అలాగే మహిళలు కూడా ప్రతి పనియందు శ్రద్ధ వహించాలి. వృత్తుల వారు ఈ వారం మీకు సరిపడ ఆదాయం వస్తుంది. పెద్దగా ఆదాయం లేకపోయినా ఇబ్బందులు అయితే ఉండవు. అన్ని రకాల వృత్తుల వారికి సామాన్యంగానే కనపడుతోంది. కాస్త వ్యాపారాత్మకంగా చూస్తే రియల్ ఎస్టేట్ వారికి, షేర్స్ వారికి కాస్త అనుకూలంగా ఉంది. IT రంగం వారికి పర్వాలేదు. ఇక జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వీరందరికీ కూడా వార ప్రారంభ వారాంతాల్లో యోగదాయకంగా ఉంటుంది. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు, ఆరాధనలో శని భగవాన్ని పూజించండి. దానాల్లో కందులు కానీ మినువులు కానీ దానం చేయండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఈ meena rasi వారికి మాత్రం ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. రవి తృతీయ స్థాన సంచారం. ఇంక ఈ వారం చంద్రుడి యొక్క బలం కూడా అనుకూలంగా ఉండడం వల్ల మానసికమైన ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వార ప్రారంభంలో కార్యజయము, అనుకున్నటువంటి పనులన్నీ చక్కగా పూర్తి చేయగలుగుతారు. వారం మధ్యలో కూడా మీ యొక్క విధి విధానాలు యోగిస్తాయి. వారాంతం అకాల భోజనము, శ్రమ. ధనం ఎంత తెచ్చినా సరిపోదు. బంధుమిత్రులు కాస్త దూరం అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. సోదర వర్గం అనుకూలంగా ఉండదు. రాజకీయ నాయకులకు కూడా పెద్దగా యోగించదు. విద్యార్థులు తప్పనిసరిగా దక్షిణామూర్తిని కానీ వినాయకుడి కానీ పూజించాలి.
మహిళలు కూడా ఇదివరకుట్లా కాదు, ఇప్పుడు చాలా నిదానముగా ఉండాలి మాట్లాడేటప్పుడు అన్ని విషయాల్లో. ఉద్యోగస్తులకు మాత్రం వారి వారి కార్యక్రమాల్లో సక్రమంగా పూర్తి చేయగలుగుతారు తప్ప మిగిలిన వాటిల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వ్యాపారాత్మకంగా మనం చూసినట్లయితే సామాన్యమైన వ్యాపారమే జరుగుతుంది. వ్యాపారస్తుల్లో ఎలక్ట్రానిక్స్, జనరల్ కిరాణా, మెడికల్ సామాన్యంగా జరుగుతుంది. క్రయ విక్రయాదులు అనుకూలంగా ఉండవు. వివాహాది శుభ ప్రయత్నాలు ఆలస్యమవుతూ ఉంటాయి. అందుచేత ఈ రాశివారు వృత్తుల వారికి కూడా సామాన్యంగానే కనబడుతోంది. మరి ఈ రాశి వారికి రవిచంద్రులు అనుకూలం తప్ప మిగిలిన గ్రహాలన్నీ మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చేయండి. కుదరకపోతే నవగ్రహ స్తోత్రాన్ని రోజు పఠించండి. మరి బుధుడు కూడా ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి మీ తెలివితేటలతో ముందుకు వెళ్ళగలుగుతారు. సంఖ్యల్లో ఐదు, రంగుల్లో గ్రీను, గోల్డ్ కలర్. మరి ఆరాధనలో విష్ణు విష్ణు యొక్క ఆరాధన మంచిది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మంచిది. స్వస్తి. ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. చాలామంది Pullela Satyanarayana యూట్యూబ్ ఛానల్ మాకుంది. ఆ ఛానల్లో సబ్స్క్రైబ్ అయ్యారు, లైక్ చేస్తున్నారు, అలాగే ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తున్నారు. వారి పేరు పేరున కూడా అభినందనలు తెలియజేస్తూ మరి మిగిలిన వారిని చేయవలసిందిగా కోరుకుంటూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.